ఈరోజు prank వచ్చేసి ఏంటంటే మా మమ్మీ మీద prank చేస్తున్నాం. మొన్న మా వాడు నా మీద మా మమ్మీ మీద వేద్దాం అనుకుంటు, కానీ అది మా మమ్మీ మీద అంత prank కాలేదు, మొత్తం నా మీదనే అయిపోయింది. అందుకే ఈరోజు నేను భరత్ గారు కలిసి మా మమ్మీ మీద prank చేస్తున్నాం. రియల్గానే మందాగా ఉన్నాం. ఈరోజు ఇంతగానం దానికి కారణం ఏంటంటే మా పిల్ల నాకు బ్రేకప్ చెప్పింది బ్రో. మా పిల్ల నాకు బ్రేకప్ చెప్పింది బ్రో.
అయ్య బాబు, ఇలాంటి జోకులు చాలా కాలం అయిందిరా బాబు.
కెమెరా అయితే సెట్ చేసినాం కదా చూడరి. ఎందుకంటే ఒక సిప్పు పడదాం, మళ్ళీ వచ్చినాను వాళ్ళు అనుకో ఏం చేద్దాం?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అమ్మా
కమింగ్ here.
నేను గిన్నెలు కడుక్కోవాలి, పని చేసుకోవాలి. మీరు ఇట్లా చికాకు చేసిరంటే మాత్రం నేను పిఎస్లో కంప్లైంట్ పెడతా.
పెట్టుకో మినిస్టర్ కూడా పిలుచుకో, భయపడ. పెట్టుకో మినిస్టర్ కూడా పిలుచుకో, భయపడ. హాయ్ గాయ్స్, నేను మీ బన్నీని మాట్లాడుతున్నా. ఈరోజు prank వచ్చేసి ఏంటంటే మా మమ్మీ మీద prank చేస్తున్నాం. మొన్న మా వాడు నా మీద మా మమ్మీ మీద వేద్దాం అనుకుంటు, కానీ అది మా మమ్మీ మీద అంత prank కాలేదు, మొత్తం నా మీదనే అయిపోయింది. అందుకే ఈరోజు నేను భరత్ గారు కలిసి మా మమ్మీ మీద prank చేస్తున్నాం. రియల్గానే మందాగా ఉన్నాం. మళ్ళీ ఈరోజు ఇప్పుడు మళ్ళీ బీర్లు తీసుకుంటున్నాం. బీర్లు తీసుకుని తాక్కుని ఇంటికి వెళ్తాం. ఇంటికి వెళ్ళాక మా మమ్మీని దమ్ దమ్ చేస్తాం, ఎందుకంటే మా మమ్మీ తెలియదు మేము తాగుతామని. చూడండి క్రేజీ ఉంటుంది prank. మా మమ్మీని ఎట్లా ఏడిపిస్తామో చూడండి. భరత్ గారు వస్తుండు, ఇగో వచ్చిండు. ఇగో రియల్గా బీర్లు బ్రో తీసుకున్నాం. క్రేజీ వస్తుంది prank. ఇంటికైతే వెళ్తున్నాం చూడండి. ఇంకొక 500 మీటర్స్ ఉన్నది.
చూడు ఖాళీ ఇచ్చి పడేస్తాం వీడియో. చూడు ఖాళీ కోమా
ఇంటికి వెనక ఎట్లుంటుందో నాకైతే అర్థమైతలేదు, ఎందుకంటే నేను ఇప్పటికే గుమ్ములు ఉన్నా
బ్రో. ఏమో నాకు బండి నడుపునికి వస్తలేదు చెప్పాలంటే.
నిజంగా బ్రో. అసలు ఈరోజు ఇంతగానం దానికి కారణం ఏంటంటే మా పిల్ల నాకు బ్రేకప్ చెప్పింది బ్రో. మా పిల్ల నాకు బ్రేకప్ చెప్పింది బ్రో.
అయ్య బాబు, ఇలాంటి జోకులు చాలా కాలం అయిందిరా బాబు.
సరే ఎంతమంది పిల్లలు నీకు?
ఏం చేద్దాం, అట్లా ఉంటారు కొంతమంది. ఇక లైట్ తీసుకో.
ఇప్పుడు పోదాం
కానీ ఇప్పుడు ఇంటికాడ మాత్రం నన్ను ఎట్లా లైట్ తీసుకుంటావు నాకే అర్థమైతలేదు బ్రో.
బ్రో. ఇప్పుడు నిజంగా బీర్ తాగుతా
బ్రో ఫుల్ అయినా రియల్గా బ్రో నాకు ఏం అర్థమైతలేదు. ఇంటికి పోయినాక చూడు ఖాళీ prank రాని వస్తుంది అనుకో కదా. గాయ్స్ ఇంటికాడికి అయితే వచ్చేసినాం బాయ్.
చూడు ఖాళీ బొరా అని ఉంటుంది కోమా.
రాని ఉంటుంది అనుకో కదా, మినిమం ఉంటుంది బాయ్. ఇంటికాడికి అయితే వచ్చేసినాం. సైలెంట్గా పైకి పోదాం. బీర్లు అయితే మెల్లగా తీసుకుందాం. అందరు ఏమనుకుంటారు తెలుసా, మళ్ళా కింద వేసేస్తారు మమ్మల్ని. ఆగురు బాయ్. బీర్లు అయితే మెల్లగా తీసుకుంటున్నాం బాయ్. చూడండి ఈ బేటా చూడురు బాయ్, ఏం అర్థమైతలే. దిక్కు వస్తలే. మా మనకి దిక్కు వస్తలేదంట బాయ్. చూసినా వీడు ఫుల్ తాగిండు, ఇంకేం అర్థమైతలేదు బాయ్, ఇంకేం అర్థమైతలేదు బాయ్.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
చూడు తాగుబోతాడు అంటే వీడే బాయ్ నాకన్నా ముందు. చూడు వాళ్ళు పైన డోర్ పెట్టుకున్నారు. ఇదే మన ఇల్లు.
ఇగో మెట్లెక్కి పోదాం మనం. పోదాం, ఒక్క నిమిషం ఆగు బాయ్. మా వానికి డిక్కి దిగి వస్తలేదు. పైకి పోతున్నా, పైకి పోయి కాలు నేను బురాన్ చేసేసాను అనుకో. సరే ఆగు బాయ్.
సరే గైస్, సీట్ అయితే ఇప్పుడు వెళ్ళింది. లేక లేక బీర్లు పోతాయి అనుకున్నా.
ఆగం, పైకి వెళ్ళి ఓపెన్ చేసుకున్నాం బాయ్.
పోతున్నాం ఖాళీ, పోతున్నాం లోపల పోదాం.
తక్కువ పోదాం, ఓపెన్ చేసుకున్నాం పైకి ఏమంటారు గాయ్?
కలాడ ఒక కాడ కెమెరా పెడతాం, ఆమె చూద్దాం ఆమె ఎట్లుంటుందో. పైకి అయితే పోయి వీడియో పెట్టేస్తాం.
అవును గాయ్,
వచ్చేసినాం గైస్ పైనకి, చూద్దాం
అవును గాయ్.
గైస్. ఇంకా అయితే మా అమ్మ రాలేదు, మొత్తం అయిపోయింది, ఇంకా రాలేదు.
మా మమ్మీ డ్యూటీలో పోయింది. చూడు బ్రో, ఆగం శివరాత్రి చేసేద్దాం.
కోమా మొత్తం బట్టలు పోయి వాడదగినాం, మొత్తం గుద్దాల అయినా మాకు అర్థమవుతలేదు.
ఇగో బట్టలు కూడా మేమే వాడేసినాం మధ్యలో పోయేటప్పుడు ఫుల్ ఆగం శివరాత్రి అంతే బ్రో.
అప్పటిదాకా వాళ్ళ కెమెరా సెట్ చేద్దాం. ఇప్పటిదాకా మా మమ్మీ కాల్ చేసినాం, ఎన్నో ఉన్నాను కమాన్ కదా.
అప్పట్లో నేను చెప్పేస్తా.
అప్పటిదాకా మేము కాలేదు చూడు. ఇప్పుడు
బ్రో మందు తాగుతాం.
కెమెరా అయితే సెట్ చేసినాం కదా ఖాళీ చూడరి. ఎందుకంటే ఒక సిప్పు కొడదాం, మళ్ళీ వచ్చినాం వాళ్ళు తెంగింది అనుకో ఏం చేద్దాం.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అబ్బా అబ్బా షేదు ఉంది. ఫోన్ చేయి నువ్వు మమ్మీకి ఫోన్ చేయి. గాయస్ మీరు కూడా తాగుతా అంటే వచ్చేసి మందు తాగుదాం, మంచిగా సిట్టింగ్ చేద్దాం.
ఏడున్నా అమ్మా, ఎంతసేపట్లో వస్తున్నావు?
తొందరరా.
తొందరగా రా అమ్మా నువ్వు. పట్టినాం పట్టినాం పట్టినాం,
పట్టలే పట్టలే పట్టలే.
తీసినాం, అన్నీ తీసినాం, అన్నీ తీసినాం.
అన్నీ తీసినాం, తీసేసినాం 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 రా.
సరే మనం చూస్తాం దా మనం రా.
చూసుకుందాం బరాబర్. రామా నువ్వు రా.
అప్పుడే సగం అయితే తాగుదాం.
తప్పు లేదు బ్రో, మా ఇంట్లో ఏమన్నా ఉన్నాయి మంచిగా. ఓయ్ మమ్మీ
ఏ ఇంకో బీరుంది బ్రో, అయ్యో ఇంకో బీరుంది.
నాది, ఏ నాది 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 ఏ నాది.
ఏ నాదిరా బై, ఏ నాది
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
మొట్ట పల్లె ఇంకా నేను తాగి కానీ నాది బీరు.
ఏ ఎవరిదేమో కానీ మమ్మీ చేస్తే వరగొడతా బ్రో. ఇది దాపేడు
తాగుడు ఆపురా బాబు.
పట్టుకో, తాగు. బీరువాలు పెడతా బ్రో.
ఏ బీరువాలు ఎందుకు పెడతావురా?
ఏ పరగొడతా,
బీరువా వాళ్ళు తింటాను నేను
ఈడ పెట్టుకుంటా. సేఫ్ జోన్
బ్రో. వస్తుందంట గిన్నె ఉందంట కింద.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారా.
చూడు కాదు ఎట్లుంటుందో. మా మమ్మీకే కాల్ చేస్తా స్టఫ్ అని, వచ్చేటప్పుడు ఆకలి అవుతుంది.
పొంగుతుంది బ్రో బీర్.
అమ్మా పొద్దున్న నుంచి మేము ఏం తినలే. ఒక 10 రూపాయలు అంటే 2 చిప్స్ ప్యాకెట్లు అమ్మా. చిప్స్ ప్యాకెట్లు.
కమాన్ దేఖ్ లేంగే. పుష్ప తగ్గేలా.
పుష్ప పుష్పరాజ్
వచ్చిందా?
అమ్మా ఏంది నాయన వేషము?
కింగ్ఫిషర్ కింగ్ఫిషర్
తాగాల నేను? మీకు అట్లుంది. ఇంట్లో ఏందిరా నాయన మీ వేషము? బట్టలు తీయమంటే బట్టలు తీయకుండా
తీయం
ఒరే తాగుపోతే వచ్చినాడా?
తీయం.
నీళ్ళు కూడా పట్టలేదు. ఏందిరా నాయన ఈ తాగుడు ఏంది, మీ తిరుగుడు ఏంది, మీ వేషం ఏంది? రూపాయి పని చేయరు, పొద్దున్న దాకా నేను కష్టపడి రావాలి. ఏందిరా మీ వేషము? మీ అయ్య తాగి తాగి చచ్చిపోయిండు, మీరు కూడా అట్లా అవుతారా?
నా పిల్లలు లేచింది.
అయ్యకు దగ్గ కొడుకులు రా.
అయ్యకు తగ్గ కొడుకులు అయితే ఇదేంది? తాగమని చెప్పిండారా?
అమ్మ ముగ్గురం తాగుదాం. ఒక బీరు ఉంది, ఇంకో బీరు ఏది? ఇంకో బీరు ఆడ దాపెట్టుకున్నాం మేము. ముగ్గురం తాగుదాం బీరు.
రూపాయి పనికి చేత కాదు కానీ తాగనీకి ఏడొచ్చినాయిరా తాగనీకి మీకు?
సరే కానీ అమ్మ రేపు దావత్ వాళ్ళు పాయింట్ ఉతుకో.
ఉతుకుతారా? ఉతుకుతా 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 ఉతుకుతా
అరే నా షర్టు కూడా ఉతుకో. ఇది నా షర్టు కాదు, ఇది నా షర్టు కాదు.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది దిప్ప తల నీకు.
రేపు మా పిల్ల వస్తుంది.
ఉతుకుతా మీ చెట్లు ఉతుకుతా, మీ అన్నీ ఉతుకుతా, అన్నీ చేస్తా. మీకు పని చేసి పెట్టనీకి మీ అయ్యను ఉన్న రోజులు మీ అయ్యకు చేసి పెట్టి ఇంక మీకు చేసి పెట్టనీకే నేనున్నా.
బెడ్ మీద వేయక మేము వండుకోవాలి.
మమ్మీ వద్దు, నా బీర్ పడిపోతుంది.
ఎవడ్రా మీకు ఆ ఉచ్చబోపించింది? ఎవడ్రా?
మా పైసలు
ఏడ కష్టం
బరాబర్ కష్టపడి
బీరువాలకేం తీసుకొని పోయినాం.
ఏడ కష్టం చేసిరని?
బండి గిరి పెట్టినాం.
మా పైసలు బండికి పెట్టేసినాం.
బండి కొన్నదాకేం బండి కొను బండి కొను అన్నారు, బండి గిర పెట్టిరా?
ఏం కాదు, నువ్వు ఉన్నావు కదా తెచ్చిపెట్టనీకి, మాకెందుకు?
బరాబర్ మందాని బండి గిరి పెట్టినాం.
ఇప్పుడు ఎవడు ఇడిపించుకొస్తాడో నేను కూడా చూస్తా చూస్తా.
నువ్వే నువ్వే
అబ్బా ఏం వాడకవయ్యా, అబ్బో.
నేను ఇడిపించక మీ సావు సావండి. బతుకున్న రోజులు వాడతా పడ్డా, ఇక మీతోటి వాడతా.
అయితే బీరువా ఒలగొడతా.
పాయింట్ అమ్మేద్దాం.
లేదు బీరువా అమ్మేద్దాం.
ఇప్పుడు
31st వస్తుంది ముందే.
నన్ను బీరువాని అమ్మండి, నన్ను కూడా అమ్మేయండి ఎవరికన్నా సరిపోతుంది.
31st వస్తుంది దావత్ రోజు. నువ్వు అమ్మోదు, మాకు పెట్టాలి, తెచ్చి పెట్టాలి నువ్వు.
మళ్ళా
మీకు తెచ్చిపెట్టనికే ఉన్నా.
అబ్బా మమ్మీ ఈ చేదు చక్కెర తీసుకురాపో.
అమ్మా అయ్యో పొద్దుగాల నువ్వు
మన దగ్గర కూడా తెస్తాను ఆయన, చక్కెర కాదు, సరేనా? తిను.
కుర్చీ పడకూడరా.
ఏమైనా వల్ల కొట్టండి, పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి పిలుస్తాం మిమ్మల్ని.
హలో చెయ్యి, ఎవ్వలేం చేయలేరు.
పోలీసు వాళ్ళ అరే అమ్మ లాయర్కి ఫోన్ చేయి.
లాయర్కి ఎందుకు, పోలీసు వాళ్ళకే ఫోన్ చేసి బొక్క పోలీ
మినిస్టర్ కూడా ఫోన్ చేయి, భయపడం. మా అయ్య దర్కార్, నేను దర్కార్,
ఊసలు లెక్క పెడుతుంటే తెలుస్తుంది మీకు.
మా అయ్య దర్కార్, నేను కూడా దర్కార్.
రోజు కూలి నాలి పనికి పోయి నేను తెచ్చి పెడుతుంటే బరిగొడ్లాగా తిని బరిగొడ్లాగా తిని
బరాబర్ తాగుతాం తాగుతాం, బరాబర్ తాగుతాం తాగుతాం.
కౌశిక్, మందు తాగుదాం. తాగుదాం తాగుదాం దా.
బరాబర్ బరాబర్ తాగండి మీరు.
భయపడే రోజులు పోయినాయి.
ఏమందుకు ఎందుకు భయపడతారు మీరు?
తాగే రోజులు వచ్చినాయి
ఎందుకు భయపడతారు?
కాదు, మీ అమ్మోళ్ళు గుద్దపరిచిన వాళ్ళు.
భయపడం. మళ్ళా
నువ్వు మాకు నువ్వు మేము బయట చెప్పుకుంటాం, మా అమ్మమ్మ వాళ్ళు ఫుల్ క్యాష్ వాళ్ళు.
తీసుకొచ్చి ఇస్తారు మీకు.
ఇయ్యాలే, బరాబర్ ఇయ్యాలే.
తాగమ్మా నా ప్రేమ కోసం తాగమ్మా,
ఏ నడురయ్యా నడు.
అట్టనా
తాగమ్మా,
ఇస్కీ కని రా, పొద్దున్న కూలి పనికి పోయేసి వచ్చిన నిన్న. ఇస్కీ మాకని మీరు పోండి.
మంచిగా చెప్పినావు.
తాగితే తాగిరు కానీ బయట ఫ్రెండ్స్ తోటి తాగాలి, ఇంట్లో ఏందిరా ఇది?
మా ఇష్టం బరాబర్ తాగుతాం.
బరాబర్ తాగుతాం. ఆమ్లెట్ వేస్తారా?
నేనేం వేసుకురాను, నేనేం వేసుకురాను.
ఆమ్లెట్
ఎవడైతే ఆ సాడుకొని ఇచ్చిండో వాడిని వేసుకురమ్మను.
మేము కొనుక్కున్నాం మా పైసలు. ఏమ్రా వాని పిల్ల వదిలేసిందట, నా పిల్ల కూడా వదిలేసిందట.
తల్లి కోసం కష్టపడటం తెలియదు, ఇల్లు కోసం కష్టపడటం తెలియదు. రూపాయి సంపాదించి తల్లికి ఎట్లా ఉండాలనేది తెలియదు. ఎవరో పిల్ల గురించి తాగుతురా.
చల్లగా ఉంది బీరు.
చల్లగా ఉండకపోతే వేడిగా ఉంటుంది మరి నీకు.
చేదుంది. ఫస్ట్ పొద్దున ఒళ్ళు మంగి తాగినాం ఫుల్, మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ తాగుతున్నాం.
ఫుల్ తాగినాం.
తాగనీకే పుట్టిర్రు అయ్యా మీ అయ్యా మీరు.
ఈడ
అప్పుడు చిన్నప్పుడు పాలు తాగినాం, ఇప్పుడు మందు తాగుతున్నాం.
ఒరే
ఏందిరా మీది చికాకు చేయమాకండి, బయటికి పోండి ఫస్ట్, బయటికి నడవండి.
ఈయనే తాగుతాం. స్టఫ్ తీసుకొస్తావా తీసుకురావా?
తీసుకురాను.
ఆ బొమ్మి ఇది నా పిల్ల అనుకున్నా, ఇది నా పిల్ల.
అమ్మా
అరే బీరు పడిపోయింది,
ఎందుకురా ఎందుకురా ఈ రోత?
బీరు పడిపోయింది. ఇప్పుడు నువ్వు నాకు
she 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 షే మందు మొత్తం వేస్ట్ చేస్తున్నావు అరే.
పడుకోండి రా, పడుకోండి పడుకోండి, సప్పుడు చేయకండి.
అమ్ముందిరా భయ్, నేను వండుకోను. నాకు ఇక అమ్మ ఒక మాట ఏమన్నా అంటే ఒక మాట చెప్తా.
పండుకో.
బయటికి పోతున్నా ఒక 2000 ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
రే కాదు, నేనేం బట్టవద్దు కన్నా 4000.
వీడు ఎటైనా ఏమైనా చేసుకున్నాను, నాకు ఒక 2000
నీకు 2000, నీకు 6, 4000, 6000. నాకు రోజుకి వచ్చేదే 500 రూపాయలు కూలి.
ప్లీజ్ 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 ప్లీజ్. నీ కాలు మొక్కుతా, ఇయ్యొచ్చు కదా నీ తల్లి.
నా దగ్గర లేదురా.
బట్లాడతావేమ్రా?
నీ దగ్గర వేసేస్తా.
మీరు వాళ్ళకేం తీసుకుంటాం
ఏ బీరువా ముట్టక్, నువ్వు ముట్టక్, తీసేవాడు మీకు ఇచ్చింది.
అట్లనా?
అట్లనే నడు, అట్లా లేదు ఇట్లా లేదు నడు.
నీ పరిసేదమ్మా.
పరసిస్తారు ఇంకా.
ఒకసారి అమ్మ పట్టు తాళమే అమ్మా.
సీమ
ఇవ్వండి, ఏది ఇవ్వండి.
ఒకసారి ఇస్తావా ఇయ్యవా?
రోజులు మారినాయి, రోజులు మారినాయి అంటే నేనేంది అనుకున్నా. ఇలాంటి రోజులా కొడుకులు ఇంట్లో తాగే రోజులా?
దావత్ రా దావతు.
అమ్మా
కమ్ here.
నేను గిన్నెలు కడుక్కోవాలి, పని చేసుకోవాలి. మీరు ఇట్లా చికాకు చేసిరంటే మాత్రం నేను పిఎస్లో కంప్లైంట్ పెడతా.
పెట్టుకో మినిస్టర్ని కూడా పిలుచుకో, భయపడ. పెట్టుకో మినిస్టర్ని కూడా పిలుచుకో, భయపడ.
నేను చెప్తున్నా.
అంతే.
ఇది ఇప్పుడు దీంట్లో పైసలు అడుగురా లంచోడు, పైసలు అడుగు నీ అమ్మ.
ఈ నన్ను కొడతాడు ఏం బ్రో?
తాగుబోతున్న బట్టలారా ఏమైందిరా నాయన? ఏం పుట్టింది మీకు? పోకదలా ఉంటారా పోతారా?
పోతాం మొత్తం 1,00,000 రూపాయలు ఇంట్లోకైనా వెళ్ళిపోతా. చూసారా
నాకేమో నాకు 2 లక్షలు నా పిల్ల ఎవరన్నా పిల్ల
నేను అమ్మనా లేకపోతే ఇంకేమన్నా నారా మీకు పైసలే నీకు మిషనా?
అంతే. ఎందుకన్నా పైసలు మమ్మల్ని అన్నందుకు
ఎందుకన్నా
ఇంట్లో ఏమైనా ఉన్నాయా?
పైసలు ఇవ్వాలి.
తిన్నీకే ఆకలి అవుతుంది.
ఆ మాట ఎట్లా అడగబుద్ధి అవుతుందిరా దరిద్రుడా?
బరాబర్ అడుగుతా, ఇస్తావయ్యావా?
టిఫిన్ బాక్స్
ఒకటే చెప్పు, లేదనుకో
మీరు ఇల్లంతా చికా చేసుకోండి, లేకపోతే నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతా మా అమ్మ వాళ్ళ ఇంటికి.
ఇప్పుడు బీరువా వాళ్ళ కొడతా అమ్మా.
పో పో
వలగొట్టుకో, ఏమన్నా వలగొట్టుకో, ఏమన్నా చేసుకోండి, సరేనా?
మెంటల్ లేవట అట్లా.
ఇందాక నేను చూస్తే ఏంద్రా నాయన మీ ఏషము?
పో అమ్మా పో
తమ్ముని కొట్టా.
కొడుతున్నావు.
నిన్ను కొట్టద్దా? నిన్ను కొట్టద్దా?
ఏ బీరువాలు బీరువాలు ఫస్ట్.
నిన్ను కొట్టద్దా? నిన్ను కొట్టద్దా? ఎవడరా తాగమన్నది? ఎవడరా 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 నీకు తాగుడు?
కొంచెం
ఈ తాగుడు ఎవరు నేర్పించిర్రా?
ఒక బుక్క తాగినాక కొట్టు.
నువ్వే కదమ్మా, నువ్వే పెద్ద అయినా కదా ఆగుర్రా అన్నావు, నువ్వే కదా చెప్పింది,
పెద్ద అయినాక తాగమన్నానా?
మీరు మొత్తం కింద పడ్డది.
నువ్వే చెప్పినావు కదమ్మా.
రేపు చేసుకున్న పెళ్ళం వచ్చిన తర్వాత నేనేమంటలేను, చేసుకున్న పెళ్ళం మంచి
దాన్ని కూడా తాగిపిస్తా.
దానికి తాగిపిస్తాను.
మంచి కారం పెడుతుంది మీకు, అప్పుడు తెలుస్తుంది.
అప్పుడు ఇంట్లో ఉండాం, పబ్బు పోతాం, పబ్బు పోతాం అబ్బా, పబ్బు పోతాం మేము.
ఒరే ఈ తల్లిని ఇంతగానో బాధ పెడుతున్నారు, రేపు
కొండంత శోకం నేనున్న లోకం.
మీరు కూడా తల్లిదండ్రులు అవుతారు, అప్పుడు మీకు పుట్టేటోళ్ళు కూడా ఇంతే బాధ పెడతారా?
ఏముంది, మా కొడుకుతూనే వస్తుంది ఆ తల్లి.
మా కొడుకు కూసోరా అని తాగిపిస్తా, పుట్టగానే మంద తాగిపిస్తా.
అందుకన్నా రెండు బీలు తెప్పి మమ్మీ.
అమ్మా పర్సేది మానేది.
ఏడు ఏడు ఉకో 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 కొంచెం బీర్ తాగు, చల్లబడతా. మమ్మీ అమ్మ అమ్మ అవని బీర్ తాగు.
దేవుడో దేవుడా, నా దేవుడా,
తాగవా? ఓ దేవుడా, ఓ దేవుడు, ఓ
అయ్యో అమ్మ, అయ్యో ఫోన్ మీ వాళ్ళు కొడుతున్నా,
వాడున్న రోజులు వాడితోటి సేరా వీళ్ళతోటి సేరా,
దేవుడా, ఓ దేవుడు, నా
ఫోన్ మీ
నాకెందుకు దేవుడా, నన్ను
దేవుడా,
వాళ్ళు ఇంకున్నా, అయ్యో ఫోన్ మీ వాళ్ళు ఇంకున్నా,
తీసుకపోనాయనా భగవంతా,
ఓ దేవుడు, ఓ దేవుడా, ఓ
ఫోన్ మీ వాళ్ళు ఇంకున్నా.
నేను ఈ నరకం నుంచి నన్ను ఎప్పుడు తీసుకుపోతావు నాయనా భగవంతా.
దేవుడు, దేవుడా ఒక బీర్ తెప్పి దేవుడా, కమాన్ కమాన్ దేవుడా ఒక బీర్ తెప్పి.
నరకం కాదు ఆడు పిట్టు ఏరిపోయినాడు మొన్ననే.
ఆడ చచ్చిపోయిన పైన ఉన్నాడు.
నా పానానికి మిమ్మల్ని ఇద్దరిని కనిపించి పోషించాలని నన్ను నా పానానికి ఇచ్చిపోయిండు వాడు. పోయినోడు బాగానే పోయిండు.
నాకైతే స్టక్ ఆమ్లెటే అమ్మా, నీ కాలు మొక్తా దయ్యమ్మా.
నేనేం వెయ్యను రా. ఈ తాగుడు ఎవడు కనిపెట్టిండో నాయన, తాగుడు ఈ తాగుడు
అయ్యో నాకు అంటే
మా ఇంట్లోనే ఉందా చూస్తురా దేవుడా, అందరి ఇళ్ళలో ఉందే గిట్లా.
దేవుడా పైసలు.
ప్రభువా బీరు
ప్రభు
ఏసయ్యా కుమారు
కాసేపు ఏసయ్యాను, కాసేపేమో రాముడను, కాసేపేమో అల్లాను, కాసేపేమో తాగిన మైకంలో ఏమంటారో మీకే తెలుస్తలే.
ఏయ్
వాడికి ఏమో ఎక్కువైంది, అటు ఇటు సోలుగుతుండు.
బీర్ పడిపోయింది, నాకు కొత్త బీర్ కావాలి.
పండుకొని అయినా మూసుకొని.
బీర్ తాగుతావు కదా, ఇటు ఏంటా బీర్ తాగుతావా? మందాదమ్మా వండుకో. నేను చెప్పేది నా మాట, నేను సెట్ చేస్తా పైసలు అమ్మకది, వండుకో నువ్వు. నేను నాకు కొంచెం సిగ్గుపడదా, ఇంకో బీర్ తాగు వండుకో.
వాడికి ఇప్పటికే ఎక్కువ అయిందిరా అయినా. అమ్మా నా కొడుకులు వీళ్ళు కష్టపడి నన్ను చేస్తారు అనుకుంటే నేనే వీళ్ళకి చేయాల్సి వస్తుంది, అంటే నేనే వీళ్ళకి చేయాల్సి వస్తుంది.
నన్నే చూస్తూ నవ్వింది
వీళ్ళని చేసుకునే అమ్మాయి ఉంటే ఎట్లా వస్తుందో.
రే మంచిగా వండురా బాయ్.
దున్నపోతులు ఉన్నట్టున్నారు, తాగొచ్చి నాకు ఈ పనులు పెడుతుండ్రు.
అయ్యి ఉంటే ఎట్లుంటున్నావు?
నువ్వు పన్ను అయినా నీది ఒక వేషం అయిపోయింది. ఈ సావాసాలు, దోస్తుల సావాసాలు, ఈ పోర్ల సావాసాలు పడి పట్టి ఇదంతా కథలు.
టెడ్డి బేర్ వేసుకోరే మీ లవర్ని.
ఊహించుకుంటు నువ్వు కూడా పడకు ఇక.
నాది నేను బీర్ తాగుతాను.
వేరే తాగు, ఇంకేమన్నా తాగు. అమ్మా
అమ్మ నువ్వు ఏమైనా చేసుకో.
తాగి పడుకోరా ఒర్రియక్.
ఇది ఒక సిఫ్ ఉంది. నేను ఒక 5 నిమిషాలు, నేను ఒక్కటే ఒక 10 నిమిషాలు వండుకుంటా.
వాడు పడుకున్నాడు, నువ్వు కూడా పడుకో. ఒర్రియక్ నన్ను.
నువ్వు లేచే లోపల ఇట్లా ఇట్లా లేచి ఇట్లా కళ్ళు తెరిచే లోపల 2000 ఉండాలి అమ్మ.
సరే
నువ్వు ఏమైనా చేసుకున్నా నాకు
ముందైతే పడుకోను. పొద్దున్నాక కష్టం చేయాలి, సాయంత్రం వస్తేనేమో ఇంటికి వస్తేనేమో వీళ్ళతోటి ఈ బాధ.
శూన్యం, నాకే ఎందుకు శాపం, జన్మల గతమే.
<laughs>
అరే జరుగురా అమ్మా, నేనైతే ఎప్పుడో చెప్తున్నా, నాకు సైట్ తెంపదు. నేను లేచినాక మాత్రం నాకు ఇట్లా లేవా. 7:47 కరెక్ట్ 7.
బాగానే టైం కూడా గుర్తున్నది.
నేను అంతా పిచ్చోని కాదు. కరెక్ట్ 8 గంటల లోపల నువ్వు నాకు పైసలు చేతిలో పెట్టాలి. నేను పోతాను, పైసలు ఇస్తే.
సరే పడుకో. చేతికి అందిన కొడుకులు నాకు సాయంగా ఉంటారు అనుకుంటే ఇలా తాగొచ్చు ఇట్లా చేస్తారు. ఏ తల్లి కన్నుందా సరే నాకేనా బతకాలని లేదు భూమి మీద.
శోకం ఎందుకు పెడుతున్నావు అయినా? గట్టు పోయి బయటికి పోయారు, ఇంట్లో అరవకు, చోరు వదులుతున్నావు.
నేను దత్త తెలుస్తుందిలేరా, తెలుస్తుందిలేరా.
వంద దేవుళ్ళే కలిసొచ్చిన.
అయ్య లేక తల్లి లేక ఎంతోమంది బయట ఎట్లా బతుకుతుర్రో తెలుస్తుంది, మీకు కూడా తెలుస్తుంది.
అప్పుడు చూసుకుందాం పో,
నేను బతుకున్న రోజులు మీకు కూడా నా ఇల్లు తెలియదు.
అప్పుడు చూద్దాం.
మళ్ళీ ఏం గుర్తొచ్చింది నాయన?
ఎందుకు ఎడుతున్నావు మమ్మీ?
తాగి చికా చేసిందా?
ఏ తాయి చికాకు చేసినామా?
అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు?
తాగి చికా చేసిందా? లేకండ్రా, లేకండి.
ఎందుకు ఏడుస్తున్నావు?
మీరు
పోనీ పోనీ ఏడవకు.
కాదు కాదు, ఏదో మజా కాడుతున్నావు, సీరియస్ తీసుకున్నావు.
జోక్స్ చేయమంటే లేకండి, పడుకోండి పడుకో. ఏమొద్దు, మీరు
మమ్మీ
2 వేలు అడగగానే ఏడుస్తున్నావా?
మజాకులు చేయరు. ఏ చి, ఎన్నడూ ఇయ్యలేదా మీకు?
అరే ఏడోకి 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 ఏడోకి.
అరే ఊకో ఊకో. మమ్మీ మమ్మీ ఊకో.
ఒకటి చెప్పాలా?
ఇది prank
prank prank లేవు గింకులను.
నిజంగా మా prank వీళ్ళు.
అవి బీరు కాదు, అది నీళ్ళు. అవి
అరే నిజంగా మా prank prank.
ఏ లేరా.
అరే నిజంగా మా ఇవి నీ మీద prank.
ఏది వీడియో ఏది?
నీ మీద ఒకటి
ఎక్కడి నుంచి తీస్తారు?
అగో ఆడ పైన చూడు,
వీడియో. అక్కడ చూడు, అటు చూడు,
గాడ ఆడ చూడు,
ఆడేం కానొస్తుంది.
ఇక గీడ చూడు.
గా సెల్ఫ్లో చూడు, సెల్ఫ్లో బట్టల కాడ చూడు.
నీ చీర మధ్యలో పెట్టినా నీ చీర
నాతోనే ఆడుకుంటా, నాతోనే ఆడుకుంటా, నాతోనే ఆడుకుంటారా? మరి వీళ్ళు కాదు, అవి ఏంది పొంగుతున్నాయి అవి?
ఏ కాదు, సబ్బు నీళ్ళు వేసినాం.
సర్ఫ్లీలు వేసిన
సబ్రీలు తాగుతారా?
నేను తాగుతా కాదు బీరమ్మ. బీర్ అంటే అది బీర్ కాదు, జ్యూస్ లాంటిది పోసుకున్నాం.
జ్యూస్ లాంటిది మా. ఏ ఇది ఫ్రూట్ ఉన్నది మా చిన్నది, మన యాపిల్ ఫిజ్ ఫిజ్ అది.
ఫిజ్జు
టెన్షన్ పడ్డారా నాయన? మీ అయ్యనే,
టెన్షన్ పడ్డా అనుకున్నారు, బట్టలు మాత్రం ఇష్ట పెడతలేవు కదా.
మీ నాన్ననే తాగి తాగి అట్లా అయిపోయింది, మీరు కూడా అట్లా అయిపోతారేమోనని టెన్షన్ అయింది, ఏడ్చుకుంటారు.
పోనీ అని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించుకున్నాం లేవు గాయస్.
గాయ్స్ ఎట్లయితుంది వాళ్ళ prank ఇట్లా నెక్స్ట్ ఎట్లుంటుంది చూడు, ఇంకా డేంజర్ ఉంటుంది వేరే వాళ్ళకి.
మా మమ్మీ ఫుల్ అంటే ఫుల్ ఏడుస్తుంది.
ఎట్లుంది?
సో మీకు ఎందుకంటే మిమ్మల్ని టైం పాస్ చేయడానికే మేము ఇంతగానో కష్టపడతాం గాయస్, అర్థం చేసుకోండి. మీ వల్ల ఈరోజు మా మమ్మీని కూడా ఏడిపించాం, మా మమ్మీ మీద prank తీసి, అర్థం చేసుకోండి.
ఏడవకమ్మా, నిజంగా ఏడు తెలిసిందా?
రియల్ ఏడ్ చేసింది ఆమె.
అమ్మో
మాకంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది. కానీ మీ ఇళ్ళల్లో కూడా ఇట్లాంటి జరుగుతాయో జరగవు మాకు తెలియదు. కానీ ఎప్పుడైనా మీ ఫన్ కోసం మేము ఇట్లా చేస్తాం. మీరు మమ్మల్ని సపోర్ట్ చేయండి గాయస్. మమ్మీ చెప్పు మమ్మీ.
హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ వెన్నెల. సమాజంలో ఎంతమంది భర్త లేకుండా కష్టపడుతూ ఇద్దరు కొడుకులు ఉంటే ఆ కొడుకులు తాగొచ్చి ఇంట్లో ఇలా ఎంతమంది ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇంకెంతమంది ఇలా ఫేస్ చేస్తున్నారో నాకైతే తెలియదు.
ఫస్ట్ ఏడవకమ్మా నువ్వు
నాకైతే ఒక్కసారిగా ఏడుపు వచ్చింది, గుండె పగిలినట్టు వచ్చింది. ఎందుకంటే సమాజంలో జరుగుతున్నాయని తెలుసు. అందుకనే ఈ వీడియో ద్వారా మీకు మేము ఫన్ ద్వారా ఇంకోటి ఇలా జరుగుతుందని చూపివ్వాలని చూపించాము, ఎవరిని ఉద్దేశించి అయితే కాదు. ప్లీజ్ మన ఛానల్ పేరు వచ్చేసి Mee Vennela Vlogs.
Blog
Please support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, కామెంట్ చేయండి.
ప్లీజ్.
దబాంచి కొట్టరు బెలూన్ అయితే.
కానీ నేను మాత్రం గుమ్మ ఆశ గురి.
అవును బ్రో.